సార్ ఎక్కడైతే సార్ మీ దృష్టికి తీసుకొస్తున్నాను ఎక్కడైతే మీరు మోర్ ఇండస్ట్రియల్ బెల్ట్ ఎక్కడ ప్లాన్ చేశారు ఉత్తరాంధ్ర కానీ కొన్ని ప్రత్యేక ఎస్పెషల్లీ నా దృష్టికి ఎక్కువ వచ్చింది ఉత్తరాంధ్రాకి సంబంధించి కొంత పొలిటికల్ లీడర్షిప్ ది గెటింగ్ ఇన్ టు ది అన్వాంటెడ్ ల్యాండ్ డిస్ప్యూట్స్ ల్యాండ్ సెటిల్మెంట్స్ బాధ అంటే అఫీషియల్స్ ఆర్ నాట్ ఏబుల్ టు యాక్ట్ ఫర్ దన్ అదొక ఫోన్గా ఎస్పెషల్ వైజాగ్ విశాఖపట్నం జోన్లో ఇవి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి సార్ అది మిగతా చోట్ల ఇది డెవలప్మెంట్ కొంచెం ఒక ఫోన్గా మీరు ఒక డైరెక్షన్ ఇవ్వండి సార్ డైరెక్ట్ ఇవ్వాలి మీరు దీనికి సంబంధించి ఇస్తే బాగుంటుంది సార్ ఏదైతే డిప్యూటీ సీఎం గారు చెప్పారో ఆ ఐదారు జిల్లాలు అనకాపల్లి విశాఖపట్నం విజయనగరం ఈ జిల్లాల బోత్ పోలీస్ ఉన్నారు కలెక్టర్స్ ఉన్నారు ఇట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ ఎక్కడ ల్యాండ్ గ్రాబింగ్ కానీ మ్యానిపులేషన్ గాని ఇంటర్ఫియరెన్స్ గానీ ఉండడానికి లేదు బీ ఫర్మ్ బీ రూత్లెస్ ఒకవేళ ఏ కంప్లైంట్ వచ్చినా వి ఆర్ నాట్ గోయింగ్ టు ఇట్ ఎవరైనా సరే దట్ ఈ ది మ్యాండేట్ మీరు క్లియర్ గా ఉండండి పాత రికార్డ్స్ కూడా మేము వెరిఫై చేస్తాం ఎవరు తప్పు చేసినా కూడా ఎవరిని వదిలిపెట్టే సమస్య ఉండదు